హలో అండి అందరికీ, welcome back to Anu K R vlogs. నేను మీ అనురాధ. ఈరోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి జొన్న పిండితో ఇంకొక యమ్మీ రెసిపీని తీసుకొని వచ్చాను. చాలా చాలా బాగుంటుంది, చేసుకోవడం కూడా చాలా సులువు. ఐదు నుండి పది నిమిషాల్లోనే ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీ చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక్క కప్పు వరకు సన్నగా తరుక్కున్న ఆనియన్స్ని వేసుకోవాలి. ఒక చిన్న కప్పుతో ఒక కప్పు వరకు అటుకుల్ని తీసుకుంటున్నాను. ఇవి మందంగా ఉన్న అటుకులు. అటుకులు ఆనియన్స్ రెండు కలిసిపోయే విధంగా మంచిగా కలిపేసుకొని మూతని కవర్ చేసి ఒక ఐదు నిమిషాల పాటు పక్కనుంచుకోవాలి. ఆనియన్స్లో నుండి వాటర్ అనేది రిలీజ్ అయ్యి అటుకులు మెత్తబడతాయి కాబట్టి మనం ఎక్స్ట్రా వాటర్ వేసి నానబెట్టాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అటుకులు మంచిగా నానిపోయి ఉంటాయి. ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను, కొంచెం మెత్తబడ్డాయి అటుకులు అనేవి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు సన్నగా తరుక్కున్న టమాటోని యాడ్ చేసుకోవాలి. నేను చిన్న టమాటోని ఒకటి తీసుకున్నాను. ఎర్రగా పండిన టమాటోని తీసుకుంటే రుచి చాలా బాగుంటుంది. గుప్పెడు కొత్తిమీర తరుగు, ఒక రెబ్బ వరకు కరివేపాకుని తరుక్కొని తీసుకోవాలి. మనం అటుకులు ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు జొన్నపిండిని తీసుకుంటున్నాను. ఒక టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పుని వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు నువ్వుల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులోకి పచ్చి శనగపప్పు నువ్వుల ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ వరకు మినప గుళ్ళని యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర మినపప్పు ఉంటే పప్పుని కూడా తీసుకోవచ్చు. నేను ఇక్కడ one and half tablespoons వరకు కారాన్ని యాడ్ చేసుకుంటున్నాను. మీకు రుచికి సరిపడా కారాన్ని తీసుకోండి. రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని కూడా వేసేసి ముందుగా అన్నీ మొత్తం కలిసిపోయేంత వరకు ఒక్కసారి మిక్స్ చేసుకొని తీసుకోవాలి. ఆ తర్వాతే కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ పిండిని మంచిగా కలుపుకొని తీసుకుంటే సరిపోతుంది. ఈ రెసిపీని మనం జొన్న పిండికి బదులుగా రాగి పిండితో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. కానీ జొన్న పిండితో ప్రిపేర్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది టేస్ట్. ఇందులోకి మనం టమాటో వేసుకొని చేసుకుంటున్నాము కాబట్టి చూడడానికి కలర్ఫుల్గా, తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది ఈ రెసిపీ. ఈ విధంగా ఒక ముద్దలాగా అయిపోయే విధంగా కలిపేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఒక కవర్ని తీసుకొని దీనిపైకి ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసి మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని పిండిలో నుంచి కొంత భాగాన్ని తీసేసుకొని నెమ్మదిగా ప్రెస్ చేసుకొని తీసుకోవాలి. ఈ రెసిపీ చాలా చాలా సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రిపేర్ చేసుకోవాలి. కాల్చేటప్పుడైతే చాలా చాలా జాగ్రత్తగా కాల్చుకుంటేనే ఈ అప్పాలు అనేవి మనకు వస్తాయి. ఈ విధంగా మనం ప్రెస్ చేస్తూ మధ్యలో మధ్యలో కార్నర్స్ని అడ్జస్ట్ చేసుకొని తీసుకోవాలి. కవర్ పైన చేస్తున్నాం కాబట్టి చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇంకా స్టవ్ పైకి ఒక పెనం పెట్టేసుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసి మనం చేసుకున్న అప్పంని వేసేసి పైనుంచి కావాలి అనుకుంటే ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసుకొని మంచిగా కాల్చుకొని తీసుకోవాలి. అప్పుడే అస్సలు టర్న్ చేయకూడదు.
మంచిగా వేగింది అనుకున్నప్పుడు మాత్రమే టర్న్ చేసుకోవాలి, లేదంటే ఖచ్చితంగా విరిగిపోతుంది మనం వేగకన్నా ముందే టర్న్ చేసినట్టయితే. ఈ విధంగా ఎక్కువ సార్లు టర్న్ చేయడానికి చూడకూడదు, ఒక రెండు సార్లు టర్న్ చేస్తే సరిపోతుంది. ఇంకొక స్పూన్ వరకు ఆయిల్ని కూడా వేసేసుకొని మంచిగా కాల్చుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకోవడమే. అన్నింటిని ఇదే విధంగా కాల్చుకొని తీసుకోవాలి. మనం టమాటో అటుకులు వేసాము కాబట్టి ఈ విధంగా విరిగిపోతూ ఉంటాయి. ఒక్కవేళ మీకు విరిగిపోయినట్టయితే అక్కడే దాన్ని అడ్జస్ట్ చేసుకొని తీసుకోండి, పర్ఫెక్ట్గా వస్తుంది. జొన్న రొట్టెలు చేయడం రాని వాళ్ళకి ఈ విధంగా చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది, రుచి కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ వేసుకోవచ్చు కదా. Thanks for watching. Bye bye.